నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం గోదావరి జిల్లాలో రాజకీయాలు ఒక ఎత్తు, మరి ఆంధ్రప్రదేశ్ మాజీ డిప్యూటీ సీఎం మాజీ మంత్రి ఆళ్ల నాని గారు టీడీపీలోకి జాయిన్ అయ్యే వ్యవహారం అంతా కూడా ఒక సిక్కుముడిలా రోజు రోజుకి గందరగోళంగా మారిందనేది స్పష్టమవుతుంది. వాస్తవంగా ఆళ్ల నాని గారికి టీడీపీ ఎప్పుడో గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాకపోతే కొన్ని రాజకీయ పరిణామాలు లేదా ఏలూరు నియోజకవర్గంలో ఏర్పడిన కొన్ని అసంతృప్తులు, ఏదేమైనా సమయం జాప్యమైంది. నాని గారు టీడీపీలో చేరిక కూడా ఆలస్యమైంది. మరి వాస్తవంగా ఈరోజు అంటే డిసెంబర్ 19 సాయంత్రం 5 గంటలకి చంద్రబాబు గారి సమక్షంలో మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో టీడీపీలో జాయిన్ అవడానికి ముహూర్తం కూడా ఫిక్స్ అయింది. పార్టీ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ మరి తాజాగా MTV అందుతున్న సమాచారం అయితే ఈరోజు కూడా ఆళ్ల నాని గారు టీడీపీలో జాయిన్ అయ్యే కార్యక్రమం తాత్కాలికంగా వాయిదా పడిందని తెలుస్తుంది. మరి కారణాలు ఏంటో తెలియదు. మరి పైన పార్టీ అధిష్టానానికి ఇంకేమైనా ఆలస్యం అవడానికి కారణాలు రకరకాల ఆలోచనలు ఏమైనా ఉన్నాయా అంటే అవి ఏమి కనిపించట్లేదు. కానీ మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకుడు లోకేష్ గారు అంతా బిజీగా ఉండడం కారణంగానే ఆళ్ల నాని గారి చేరిక కొంత ఆలస్యం అంటున్నారు. మరి ఈరోజు జరగాల్సిన ఆళ్ల నాని గారి టీడీపీలో చేరిక మళ్ళీ వాయిదా పడినట్లు కూడా MTVకి అందుతున్న సమాచారం. మరి ఈ గందరగోళం పట్ల చాలామంది ప్రజల్లో, ముఖ్యంగా రాజకీయ పార్టీల్లో ఒక పెద్ద చర్చకు దారితీస్తుంది. మరి ఆళ్ల నాని గారు అసలు వాస్తవంగా టీడీపీలోకి వెళ్ళే అవకాశం ఉందా, టీడీపీలో బ్రేకు ఇలాగే కంటిన్యూ అవకాశం ఉందా లేదా, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఈ వాయిదాల మీద నడుస్తుంది ఆళ్ల నాని గారి చేరిక అని చెప్పి ఏలూరులో ముఖ్యంగా జిల్లాల్లో గోదావరి జిల్లాలో పెద్ద చర్చకు దారితీస్తుంది. కానీ మరి ఆళ్ల నాని గారి వైపు నుండి తన అనుచర వర్గం అంతా కూడా ఏలూరులో కానీ జిల్లాలో కానీ ముఖ్య నాయకులు ఫోన్ చేసి టీడీపీలో జాయిన్ అవుతున్నారు, మరి నాని గారు జాయిన్ అయ్యి వచ్చిన తర్వాత మీ అందరికీ అందుబాటులో ఉంటారు ఏలూరులో ఆళ్ల నాని గారి క్యాంప్ ఆఫీస్ అని కూడా ఇప్పటికే ఒక సమాచారాన్ని అందరికీ ఇవ్వడం జరిగింది. కానీ మరి ఈరోజు జాయిన్ అవ్వాల్సిన ఆళ్ల నాని గారి టీడీపీలో చేరిక మళ్ళీ వాయిదా పడినట్టుగా మనకున్న సమాచారం మేరకు మరి ఎప్పుడు డేటు అధికారికంగా టీడీపీ అధిష్టానం ఇస్తుంది, ఎప్పుడు జాయిన్ అవుతారు, ఏం జరుగుతుంది అనేది ఇప్పటికైతే క్లారిటీ లేదు. అయితే ఆళ్ల నాని గారి చేరిక మాత్రం మళ్ళీ వాయిదా పడినట్టుగా కూడా చాలా సుస్పష్టమైన సమాచారం MTVకి అందుతుంది. మరి ఎప్పుడు అనేది క్లారిటీ రావాలి. ప్రస్తుతం గందరగోళమైన వాతావరణంలో మరి ఆళ్ల నాని గారు ఎప్పుడు రాజకీయ చర్చలు ఇలాంటి గందరగోళాలు, ఇలాంటి అడ్డంకులు ఎప్పుడు ఎదుర్కొని ఉంటారు బహుశా. మరి కొత్త పార్టీ కాబట్టి అనేక రకాల సమీకరణలు జరగాలి కాబట్టి ఆ సమీకరణలో కొంత ఆలస్యం అయిందొచ్చాం. కానీ ఆళ్ల నాని గారు టీడీపీలోకి వెళ్ళడం పక్కా, దాంట్లో ఒక మాట అయితే లేదు. కానీ ఈ రోజు జాయిన్ అవ్వాల్సిన కార్యక్రమం తాత్కాలికంగా వాయిదా పడింది అనేది MTVకి అందిస్తున్న సమాచారం. ఈ మేరకు మరి రేపా ఎల్లుండి అనేది క్లారిటీ లేదు. కానీ టీడీపీలోకి ఆళ్ల నాని గారు వెళ్ళడం అనేది చాలా క్లియర్ ఇండికేషన్ టీడీపీ అధిష్టానం నుండి ఉంది. అదేవిధంగా ఏలూరు జిల్లాలోని టీడీపీ ఎమ్మెల్యేలు కూడా సిద్ధంగా ఉండాలి, ఆళ్ల నాని గారు టీడీపీలో జాయిన్ అయినప్పుడు అందరూ ఉండాలని చెప్పి అనుకున్నారు. ఎమ్మెల్యేలు, టీడీపీ ఎమ్మెల్యే కూడా చంద్రబాబు గారి సమక్షంలో నాని గారు జాయిన్ అయినప్పుడు అందరూ అక్కడ ఉండేలా కూడా ప్లాన్ చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ప్రస్తుతానికి ఈ రోజు అయితే ఆళ్ల నాని గారు టీడీపీలో చేరిక తాత్కాలికంగా వాయిదా పడింది అనేది MTVకి అందిన సమాచారం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.